Hi friends, welcome to my YouTube channel. Friends, ఈరోజు మేమైతే న్యూడిల్స్ చేసుకున్నాం ఫ్రెండ్స్. అవి ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. మేమైతే డిమార్ట్ నుంచి ఈ ప్యాకెట్ తీసుకొచ్చుకున్నాం ఫ్రెండ్స్. వేడి నీళ్ళల్లో ఈ న్యూడిల్స్ వేసుకొని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. అవి ఉడికిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆ సాల్ట్ వేసుకున్నాక కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఉంచి పక్కకు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే న్యూడిల్స్ ఉడికినాయి ఫ్రెండ్స్.
న్యూడిల్స్ని ఇలా ఉడికించుకున్న తర్వాత అలానే ఉంచుకుంటే మెత్తగా అయిపోతాయి ఫ్రెండ్స్. ఇలా చిల్లుల గిన్నెలో వేసుకుంటే మంచిగా ఉంటాయి ఫ్రెండ్స్. ఆ తర్వాత కూల్ వాటర్ని ఆఫ్ చేయి, అట్లనే ఉంచి ఇలా కొన్ని వాటర్ పోసుకుంటే అది ఆఫ్ చేయి. ఇలా వాటర్ వేయడం వల్ల మెత్తగా కాకుండా మంచిగా విడివిడిగా ఉంటాయి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకుందాం ఫ్రెండ్స్. మేము ముందుగానే టమాటోస్, పచ్చిమిర్చి, బీన్స్, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు ఎగ్ న్యూడిల్స్ చేద్దాం ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్ ఫస్ట్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకున్నాం ఫ్రెండ్స్. అలానే పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇప్పుడైతే అల్లం వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే బీన్స్ వేసుకుందాం ఫ్రెండ్స్. అలానే టమాటాలు, కొంచెం సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మేము ఇప్పుడు రెండు టూ ఎగ్స్ తీసుకున్నాం. My God, ఘోరంగా పగిలింది ఫ్రెండ్స్. నాకైతే ఎగ్స్ పగలగొట్టడం రాదు ఫ్రెండ్స్. చూడండి నిండా పూసు ఎగ్స్ గ్లాస్లో వేసుకొని మిక్స్ చేసుకొని మనం ఇందాకలో చేసుకున్న దాంట్లో కర్రీలో వేసుకోవడమే ఫ్రెండ్స్. ఇలా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎగ్ని అందులో వేసుకుందాం ఫ్రెండ్స్.
ఇప్పుడు కారం వేసుకుందాం ఫ్రెండ్స్. మసాలా, గరం మసాలా ఫ్రెండ్స్. ఇట్లా అంతా మిక్స్ చేసుకోవాలి. ఎగ్ మొత్తం ఫ్రై అయిన తర్వాత నూడిల్స్ వేసుకోవాలి ఫ్రెండ్స్.
చెప్పు.
ఇప్పుడు ఇలా మసాలాలు మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. అలా కింద పారేసుకోవాలి ఫ్రెండ్స్. గ్యాప్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే వెనిగర్ వేసుకుందాం ఫ్రెండ్స్.
Super friends.